జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ పోటీలు ప్రారంభం. క్రీడల్లో ఉత్తమ ప్రతిభను కనబర్చిన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని డీఈఓ రమేష్ కుమార్ తెలిపారు. స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించే జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ పోటీలను నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ శుక్రవారం ప్రారంభించారు. జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మండలాల్లో నిర్వహించిన అండర్ ఫోర్టీన్ కబడ్డీ పోటీలు బాలుర మరియు అండర్ సెవెంటీన్ వాలీబాల్ బాలుర బాలికల స్కూల్ గేమ్స్లో ఉత్తమ ప్రతిభను కనబర్చిన విద్యార్థులను జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేసిన విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు క్రీడా పోటీలు దోహదపడతాయని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు.
సో కాబట్టి నేను రెండు మూడు సార్లు నేను ఏం చేసిన అంటే ఆల్ పీఈటీలను పీటీలను సమావేశపరిచి ఏ జిల్లాలలో ఎట్లాంటి స్పోర్ట్స్ మెటీరియల్ అవసరం పడుతుంది, ఏ స్పోర్ట్స్ ఐటమ్స్ తీసుకుంటే పిల్లలకు బెనిఫిట్ అవుతుంది, సో అట్లాంటి స్పోర్ట్స్ మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసి ఎక్కడైతే ప్లేస్ ఉందో అట్లా.